హాయ్ ఫ్రెండ్స్, Rayalaseema Village Showని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
చెప్తాను. Oh hi friends, welcome to Rayalaseema Village Show. నా పేరు నాగేశ్వర. ఈరోజు మనం మా జేజి అంటే మా నాన్న వాళ్ళ అమ్మని మేము రాయలసీమలో జేజి అంటాము. మా జేజీతో ఈరోజు అలసంద వడలు ఎట్లా తయారు చేయాలో తెలుసుకుందాము. అలసంద వడలు ఎక్కువ రాయలసీమలో బాగా ఫేమస్. అలసంద వడలు చికెన్ బాగా ఎక్కువ తింటాము. కానీ ఈరోజు మేము అలసంద వడల గురించి మాత్రమే తెలుసుకుందాము. మన సిటీలలో దొరికే ఉద్ది వడలు కాదు, ఇవి అలసందలు. చూడొచ్చు మీరు, వీటిని అలసందలు అంటారు. బయట ఎక్కువ బాగా దొరుకుతాయి. సో ఇది ఎట్లా చేయాలి ఏంటని మా జేజి చెప్తారు. చెప్పు జేజి, ఎట్లా చేయాలి, ఏమేం కావాలి అసలు దీంట్లోకి?
చెప్పేదే అలసందలు, అలసందాలు, అలసంద బేడలు అర్ధ కేజీ నానబోసేది 2 గంటలు.
ఎన్ని?
నానిన తర్వాత పొట్టు కడిగేది. కడిగిన తర్వాత
ఏమేమి ఎలా
దాంట్లోకి కొంచెం తగినన్ని పచ్చిమిరపకాయలు, తగినన్ని ఉల్లిగడ్డ, తగినంత కొత్తిమీర, తగినంత పసుపు, తగినంత ఉప్పు, ఇవన్నీ కలిపి రోట్లో రోట్లో కానీ మిక్సీలో కానీ,
రుబ్బుకోవాలి కదా. అవు, చాలామంది రోళ్ళలో ఉండవు కాబట్టి మిక్సీలలో వేసుకోవచ్చు.
మిక్సీలో అయినా కొట్టుకోవచ్చు, రోట్లో అయినా రుబ్బుకోవచ్చు.
మనము ఫ్రెండ్స్, మనం ఈ యొక్క బేడలను 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఏదో చెరవలేసి నానిన తర్వాత బాగా పొట్టు పోయేంత వరకు కడగాలి. కడిగిన తర్వాత ఈ విధంగా క్లీన్ అవుతాయి నీట్గా.
ఈ విధంగా బేడల్లో
చూడొచ్చు మీరు, బేడలు ఈ విధంగా నీట్గా క్లీన్ అవుతాయి ఈ ఉద్ది బేడలు. ఈ క్లీన్ అయిన దాన్ని ఇప్పుడు మనం రోట్లో వేసి రుబ్బుకుందాము.
అట్లయినా సరే ఇట్లయినా సరే
చాలామందికి రోళ్ళు ఉండకపోవచ్చు, పల్లెటూరు కాబట్టి మాకు రోలు ఉంది మా ఇంట్లో. రోలు లేని వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు.
రోట్లో రుబ్బుతున్నాము.
మిక్సీలో ఒక్కలొక్కలు దంచుకోవాలా, మళ్ళీ మెత్తగా అంటే మరీ గలీజ్గా ఉంటాయి వడలు చాలా.
వడలు
సో బాగా రోలు బాగా నీట్ కడిగి పెట్టింది మా చేసి ముందే. అప్పుడు పెద్ద పెద్ద రోలు ఉండేది, ఇప్పుడు ఆ రోళ్ళు కూడా కుంచించిపోయి చిన్నవైనాయి. ఎవరు రుబ్బుకోవడానికి అంత శ్రమ పడ్డానికి సాహసించడం లేదు. మనం ఏమి బెల్ల పచ్చిమిరపకాయలు.
ఇదే పచ్చిమిరపకాయలు దంచుతాలే ముందు
సో ఫస్ట్ పచ్చిమిరపకాయలు కొంచెం మెదిగేంత వరకు రోజు దంచుకోవాలా.
రొంతలు పచ్చిమిరపకాయలు,
ఫస్ట్ రోట్లో పచ్చిమిరపకాయలు వేసుకొని దాంట్లో కొత్తిమీర, ఎర్రగడ్డలు
కొత్తిమీర, ఎర్రగడ్డ అన్నీ
మూడు వేసుకొని దంచుకోవాలనా ఫస్ట్,
కడిగినట్టే పొద్దున.
ఎందుకంటే ఈ రోటి కింద ఈ బేళ్ళల్లో పడితే అవి మెదగవు అన్నమాట.
ఈ మూడు
అందుకని ఫస్ట్ ఈ మూడు కలిసి కొంచెం దంచుకోవాలా. మీరు మిక్సీలో పట్టుకునే వాళ్ళు కూడా ఫస్ట్ మామూలు మిక్సీలో సపరేట్ మొత్తం కలిపి కొట్టచ్చు కదా ఒకటి సరే అన్నీ వేసి.
మిక్సీలో వేసుకుని, మిక్సీలో అయితే అన్నీ కలా కూడా కొట్టవచ్చు. మిక్సీలో అయితే మొత్తం కొట్టవచ్చు.
దీంట్లో అయితే జారిపోతాయి కాబట్టి కొంచెం ముందే కొంచెం దంచుకొని పక్కన పెట్టుకుంటే జారిపోకుండా ఉంటాయి
మిక్సీలో అయితే కలుపుకోవచ్చు.
కదా. ఇట్లా ఒక్కలొక్కలుగా దంచుకొని మళ్ళీ తర్వాత రుబ్బురు గుండేసి కొంచెం రుబ్బుకోవాలి. దాంతోపాటు బెల్ల వేయాలా ఇప్పుడు?
ఇగో
ఇట్లా బెల్ల వేసుకొని దాంట్లో ఇందాక చూపించాను కొంచెం పసుపు,
పసుపు పసుపు ఉప్పు అని
ఉప్పు అంతా ఒకటిసారి వేసుకోవాలా. ఎందుకంటే మొత్తం కలవాలి. పసుపు కొంచెం వడలు కలర్ రావాలి కదా, అందుకు అన్నీ ఒకేసారి వేసుకొని మిశ్రమాన్ని బాగా రుబ్బుకోవాలా. చాలా సింపుల్ అలసంద వడలు చేసుకోవడం. మన ఇంట్లో మిక్సీ ఉంటే కనుక తొందరగా అవుతుంది. ఇక్కడ మిక్సీలో కొడితే పెద్ద టేస్ట్ ఉండవు, అదే రుబ్బిన అయితే బాగా మంచి టేస్ట్ వస్తాయి. ఈ యొక్క మిక్సీ లేని కాలంలో ఎక్కువ ఈ విధంగానే రుబ్బేవాళ్ళు, అందుకే అప్పటి వంటలు చాలా టేస్ట్గా ఉండేవి. ఈ యంత్రాలు వచ్చిన తర్వాత టేస్ట్ పోయింది, అన్నీ పోయినాయి.
రుబ్బు దాన్ని మిక్సీలే.
ఇప్పుడు అంతా మిక్సీలే నీట్గా.
ఆడలను రుబ్బేది నీళ్లు వేయకుండా తడిబ్యాళ్ళే రుబ్బాల. తడిబ్యాళ్ళు రుబ్బి ఇట్నే గట్టిగా ఉండాలి. నీళ్ళు వచ్చి నూనెలో సొరసొర పోతుంది. నీళ్ళు
ఇది ఒకరొకరు కాదు రుబ్బాలా లేకపోతే
ఒక రకంగా రుబ్బాలే.
మిక్సీలో అయితే మెత్తగా కొట్టుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కరొక్కరు కొట్టుకోవాలి.
మిక్సీలైనా తొక్కలొక్కలు కొట్టుకోవాలా.
మరీ మెత్తగా ఉంటే టేస్ట్ ఉండదు.
అంతే. మిక్సీలైనా ఇంతేలే.
బాగా ఇట్లా ఈ విధంగా ఒకరొకరు ఉండేందుకు దంచుకోవాలి.
నీళ్ళు సుక్క వడకూడదు. ఇంకా బ్యాళ్ళు ఎంతో అంతే. తడి బ్యాళ్ళు రొంచేపు గిన్నెలో వడబోసి
మెయిన్ ఫ్రెండ్స్ వాటర్ మాత్రం అస్సలు పోసుకోకూడదు. మీరు ఆ బ్యాళ్ళను తీసిన తర్వాత
బొక్కల గిన్నెలో వడబోసి అంతే.
బొక్కల గిన్నెలో వడవేసి పెట్టుకోవాలి.
ఇంకా
నీళ్ళు మాత్రం పొరపాటును కూడా వేయద్దు, మీరు గట్టిగా ఉండాలా.
వేయకూడదు, గట్టిగా ఉండాలి.
తీసుకొని దాన్ని బాగా నీట్గా ఏదైనా పల్లెల్లో తోడు పెట్టుకొని ఇప్పుడు
నీట్గా పల్లెలోకి తోడి పెట్టుకొని ఒక సూపర్ కాగితం మీద తట్టుకొని వేసుకోవచ్చు. అట్లా
ఫ్రెండ్స్ మామూలుగా మీకు పెద్ద పెద్ద ఛానల్స్లో చూపించినట్లుగా నీట్గా మేము చూపించలేము, ఎందుకంటే మాది పల్లెటూరు. మా జేజీ ఇంతకుముందు 2 వీడియోల్లో మాత్రం కనిపించి అందరూ అడుగుతున్నారు మీ జేజీ ఎక్కడ, మీ జేజీ ఎక్కడ అని. అందుకోసం మళ్ళీ మళ్ళీ అదే పనే చేస్తున్నాం. పాపం తనకి ఎట్లా చెప్పాలి ఏంటి అన్నది కూడా తెలియదు.
మా
సో అందుకోసం న్యాచురల్గా తీస్తున్నాం, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మాకున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం తక్కువ,
ఎందుకంటే చేత కాదు ముసలాంకు
తెలియదు. మా జేజీ జోకులు వేస్తుంది ముసలాంగ చేత కాదని చెప్పని. కానీ పెద్దల కాలం పెద్దలు చేసిన వంటలు వేరు, ఇప్పుడు ఆర్టిఫిషియల్గా వచ్చేటువంటి వంటలు వేరు. సో అందుకే వాళ్ళు ఎన్ని సంవత్సరాలైనా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఇట్లాంటి తిని అన్నీ రుబ్బుకొని తినడం వల్ల. మిషనరీస్తో తింటే తొందరగా మిషనరీ ఎంత తొందరగా పాడైపోతాయో అట్లే పాడైపోతుంది ఆరోగ్యాలు కూడా.
అన్నీ.
సో ఇప్పుడు దీన్ని ఈ విధంగా మొత్తం తోడుకోవాలి. తోడుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం తట్టుకొని కాల్చేది కూడా చూపిస్తాను నేను నీట్గా. సో చూడొచ్చు, ఈ విధంగా గట్టిగా ఉండాలి మిశ్రమం.
మీరు మిక్సీలో పట్టుకున్నా కూడా చాలా జాగ్రత్త, ఎలాంటి నీళ్లు పోయొద్దు. మళ్ళీ వడలు తట్టేటప్పుడు వెళ్ళిపోతాయి, అంటే ఆయిల్ వేసిన తర్వాత మొత్తం పక్కకి వెళ్ళిపోతుంది అది. సో ఇది ఫ్రెండ్స్ ఇట్లా ఓకే. ఈ విధంగా ఉంటే మిశ్రమాన్ని అంటే మామూలు డైరెక్ట్ తడితే అతుక్కుంటుందని చెప్పేసి ఒక పేపర్ పెట్టుకోవాలా.
పేపర్కు నూనె,
కొంచెం ఆయిల్ ఆ పేపర్కు అంటే తగలకుండా కొంచెం ఆయిల్ చూడండి, ఆయిల్ రాసుకొని ఆ విధంగా పెట్టుకోవాలా.
ఆయిల్ అట్లా
జేజీ చెప్పు, తడతావా?
తడతా. తట్టేటప్పుడు చూపిస్తా.
చూడండి అట్లా కొద్దిగా తీసుకొని కొంచెం రౌండ్గా వచ్చే విధంగా. మీరు గారెలు చూసింటారు కదా, అవి ఏమో కాదు వడలంటే చాలామంది తెలియకపోవచ్చు, గారెలు అంటారు. సో అట్లా మధ్యలో హోల్ ఎందుకు పెడతారంటే నూనె బాగా పట్టుకుంటుంది, బాగా కాలుతుంది అని చెప్పేసి అట్లా హోల్ పెడతారు, అంటే బొక్క పెడతారు.
పెడితే పెట్టచ్చు, లేకుంటే
అట్లా గట్టిగా ఉంటే కనుక వేసారు, ఈ విధంగా వేసుకోవాలి, నీట్గా వస్తుంది.
చిట్టి అవారుకురా చిట్టి
ఎందుకంటే ఇది జోరుగా ఉందనుకో పిండి అదంతా ఆయిల్ వేసిన తర్వాత పక్కకి వెళ్ళిపోతుంది, పర్రెలు పర్రెలు పర్రెలు
చిట్టమ్మా అవారుకురా పక్కన పడిందే చూడు ఎట్లా.
లేదు లేదు,
అట్లా
నాలుగు చాలు.
వచ్చి గబ గబ కొంచెం అంటే మంటను చూసుకోవాలి, ఎందుకంటే గబా ఎక్కువ మంట పెట్టుకుంటే కనుక మాడిపోతుంది తొందరగా. కొంచెం సిమ్లో పెట్టుకొని నీట్గా కాల్చుకోవాలా. సో ఫ్రెండ్స్ మావి న్యాచురల్గా ఉంటాయి, సో ఎడిటింగ్ అట్లంతా ఏముండదు. మా జేజీ కొత్త, చాలామంది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేసాము. అట్లా ఈ విధంగా తట్టుకోవాలి. గట్టిగా ఉంటే పిండి గట్టిగా ఉన్నాయి అనుకో కరెక్ట్గా వస్తుంది, ఇట్లా పక్కకి వెళ్ళిపోదు అన్నమాట గారె అన్నటువంటిది. వడ మామూలుగా చికెన్ లేకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు మాఘమాసం కాబట్టి మేము తినము చికెను.
అయినా ఎందుకు లేదు చికెన్ చికెన్
చికెన్లో అయినా తినచ్చు, ఉత్త అయినా తినచ్చులే.
ఉత్త కూడా చాలా బాగుంటాయి.
అట్లా
మనం ఏమైనా చట్నీ ఉంటే కూడా, చట్నీ కంటే కూడా ఉత్త చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా చట్నీ ఉంటే కూడా కొంచెం చట్నీలో అద్దుకొని తినచ్చు. మామూలుగా అయితే బయట పొయ్యిలో అంటిద్దాం అనుకుంటే కానీ గాలి పెడుతుంది విపరీతంగా, అందుకే గ్యాస్ మీద పెట్టినాం. పొయ్యి మీద అయితే ఇంకా బాగా నీట్గా అవుతాయి. ఇంకా ఇప్పుడున్న టౌన్లలో సాధ్యం కాదు కాబట్టి గ్యాస్ మీదే పెట్టుకోవాలి.
రొంత ఎక్కియాలా చిట్టమ్మా? కొంచెం ఎక్కిమన్నావా?
వంట.
బయట చాలా గాలి పెడుతుంది విపరీతంగా.
రొంత ఎక్కి నాగేసు.
ఫ్రెండ్స్ ఇవి సన్నని మంటతోనే కాల్చుకోండి. ఒకవేళ ఎక్కువ మంట పెట్టినా అనుకో పైన ఎర్రగా అవుతాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ బాగుండదు. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని నిదానమైన సరే నీట్గా కాల్చండి ఇట్లా ఎర్రగా వచ్చేంత వరకు. మీరు ఎక్కువ మంట పెట్టినారనుకోండి పైన మాత్రం ఎర్రగా కాలుతుంది కానీ లోపల పచ్చిపిండి అంటే, ఎందుకంటే ఇది పచ్చిపిండి కదా, కాలాలంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని నీట్గా సిమ్లో పెట్టుకొని కాల్సి ఈ విధంగా ఎర్రగా వస్తుంది.
ఈ వారం పక్కకు
అప్పుడు టేస్ట్ ఉంటుంది అనమాట. లేదనుకో గబాని ఎక్కువ మంటతో కాల్చినారనుకో అవి తొందరగా పైన మాడిపోతుంది కానీ లోపల అట్లే పిండి పచ్చిగా ఉంటుంది. కాబట్టి సిమ్లో నిదానంగా నీట్గా కాల్చుకోవాలి కొంచెం టైం ఉన్నా కూడా. ఇంకా మనం తినే తిండి టేస్ట్గా ఉండాలి కదా. సో ఇది ఫ్రెండ్స్ మా నాన్నమ్మ వేడి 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 గారెలు చూడొచ్చు.
అంత పెట్ట నువ్వు అద్దుకోలే, చెయ్యి ఖర్చుకుంటుంది. వేడి వేడి గారెలు,
చూసి ఎట్లా కాల్చినావు?
వేడి వేడి గారెలు
ఏమేమి వేసినావు దాంట్లో?
దాంట్లో అన్నీ వేసినాం.
ఏమి అన్నీ
ఉప్పు, కారము, పసుపు, ఇలా ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ నూనెలో కాల్చినాం.
అంతే. బాగుంటాయి లేవా?
బాగుండాయి.
టేస్ట్ చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్ ఇవి అలసంద బేడలు. ముందుగా చెప్పినట్టు అలసంద బేడలు బాగా ఒక అర్ధ కేజీ కానీ కేజీ మీకు మీ ఖర్చును బట్టి 2 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటిని పొట్టు పోయేంత వరకు బాగా కడిగి దాన్ని యొక్క బొక్కల గోళంలో వేసి నీళ్లు పోయేంత వరకు బాగా ఆరబెట్టాలి.
బొక్కల గిన్నె
ఎందుకంటే నీళ్లు ఉన్నాయనుకోండి ఆ రోట్లో వేసినప్పుడు అది రొల్లు రొల్లు అయిపోతుంది, గట్టిగా ఉండాలి ఆ యొక్క మిశ్రమం అన్నటువంటిది.
నీళ్ళు ఒడిచినాక
అందుకోసము నీళ్ళు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. వచ్చిన తర్వాత రోట్లో కానీ మిక్సీలో కానీ ఒక్కలొక్కలుగా రుబ్బుకోవాలి. ఆ రుబ్బినటువంటి దాన్ని నేను చెప్పాను కదా, బాగా ఒక పేపర్ మీద తట్టి ఈ విధంగా మధ్యలో హోల్ పెట్టాలి. మధ్యలో హోల్ పెడితే బాగా కాగుతాయి అన్నమాట. ఎక్కువ మంట పెట్టుకోవద్దు. ఆ కాగిన చాలా చాలా ఇది టేస్ట్గా ఉంటాయి ఇవి.
ఆ పేపర్కు కొంచెం ఆయిల్ రుద్ది
పేపర్ కొంచెం ఆయిల్ వేసాలి, చాలా టేస్ట్గా ఉంటాయి. బాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి న్యాచురల్గా ఉంటాయి, మీకు కొంచెం బోర్ అనిపించవచ్చు, కానీ మేము పల్లెటూరు వాళ్ళం కాబట్టి అన్ని పరిజ్ఞానాలు అన్ని ఎడిటింగ్ ఉండదు.
మేము శుభ్రంగా లేము.
మనుషులు శుభ్రంగా లేవుంటాం, మనుషులు శుభ్రంగా లేకపోయినా చేసేది చాలా బాగుంటాయి.